ఇది మహాకవి ప్రజాకవి దాశరథి కృష్ణమాచార్యులు గారి శత జయంతి ఉత్సవ వేడుకల వేళ. ఈనాటికి సుమారు 15 సంవత్సరాల కిందట, అంటే 2010లో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున మహా చైతన్యమై విస్తరిస్తున్న కాలంలో నిజామాబాద్లో తెలంగాణ రచయితల వేదిక ఆధ్వర్యంలో జరిగిన మహాకవి దాశరథి కవిత్వంలో గడిపే ఒకరోజు కార్యక్రమంలోకి, ఆ జ్ఞాపకంలోకి మిమ్మల్ని అందరినీ ఓసారి తీసుకెళ్ళి చూపించాలనే ఒక చిన్న ప్రయత్నమే ఇది. అలా వెళ్ళొద్దాం పదండి. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే అమృత కవిత్వాక్షరాల్ని తాను ఖైదీగా ఉన్న జైలు గోడల మీద బొగ్గుతో రాసిన ఆ మహాకవి గురించి మనం చెప్పుకుంటాం కదా. ఖైదీగా గడుపుతూ అనేక చిత్రహింసలు అనుభవిస్తున్న ఆ కాలంలో కూడా బొగ్గు తీసుకుని ఆ గోడల మీద తెలంగాణ అద్భుత శౌర్య ప్రతాపాలను, అద్భుతమైన చరిత్రను, తెలంగాణ అనుభవిస్తున్న దుఃఖాన్ని కవిత్వాలుగా బొగ్గుతో రాసిన ఆ జైలు గోడలు ఇవే. ఇదిగో ఇదే ఆ జైలు, ఆ గది, ఆ జైలు గది ఇదే. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చాటిన ఆ జైలు గది గోడలు ఇదిగో ఇవే. ఈ గది గోడల్లో ఆ గోడల మీద మహాకవి రాసిన ఆనాటి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే కవిత్వాన్ని పాడుకుంటూ ఇలా ఆ మహాకవి దాశరథిని, వట్టికోట అళ్వారుస్వామిని గుర్తు చేసుకుంటూ ఆనాటి కార్యక్రమం ప్రారంభమైంది. నాకు, మీకు, మనకు తెలిసిన మహాకవులు, రచయితలు, గాయకులు, కళాకారులు ఎందరో ఈ కార్యక్రమంలో అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. రోజంతా జరిగిన ఆ కార్యక్రమంలో తెలంగాణ సాహిత్య చర్చలు, కవితా గానాలు, ఉద్యమ గీతాలు వంటివి సాయంత్రం వరకు అలా కొనసాగుతూ ఉన్నాయి.
మెంగవరం పవన్ కుమార్ పాడిన దాశరథి పద్యాలను నేపథ్యంలో వింటూ ఆ కార్యక్రమానికి సంబంధించిన ఆ జ్ఞాపకాల్ని ఇలా చూసుకుంటూ కాసేపు గడుపుదాం రండి. మరోసారి ఆ కాలంలోకి అలా వెళ్ళొద్దాం.
ఓ నిజాము పిశాచమా కానరాడు, నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణా. ప్రాణములొడ్డి ఘోర గహనాటవులన్ పడగొట్టి మంచి మగాణములన్ సృజించి ఎముకల్ నుసిజేసి పొలాలు దున్ని భూషాణములన్ నవాబునకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే. ముసలి నక్కకు రాచరికంబు దక్కునే. మూగబోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కవితా జవమ్ము గూర్చి నా కలానకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణా. తెలంగాణ భవదీయ పుత్రకులలో తీండ్రించు వైప్లవ్య సంచలనం మూరగపోవలేదు. తెలంగాణ భవదీయ పుత్రకులలో తీండ్రించు వైప్లవ్య సంచలనం మూరగపోవలేదు. వసుధా చక్రము సారించి ఉజ్వల వైభాతిక భాను నిన్బిలిచి దేశం బంతటన్ కాంతి వార్ధులు నిండించిరి వీరు వీరులు పరార్థుల్ తెన్గుజోదుల్ బళా. నాలుగు వైపులన్ జలధి నాల్కలు సాచుచు కూరుచుండే కల్లోలము రేపినారు భువిలో. నలుదిక్కుల గండి కొట్టి సంద్రాలకు దారినిచ్చిరి ధరాతలమెల్ల స్వతంత్ర వారి ధారాలులితమ్ముగా దొడగే రాజు రివాజులు బూజు పట్టగన్.
తెలగాణమ్మున గడ్డి పోచయును సంధించెన్ కృపాణమ్ము రాజలలాముండను వాని పీచమడచన్ సాగించ యుద్ధమ్ము భీతిలిపోయన్ జగమెల్ల ఏమి యగునో తెల్యంగరాకన్ దిశాంచలముల్ శక్రధనుః పరంపరలతో సయ్యాటలాడెన్ దివిన్. నీ ఒడిలోన పెంచితివి నిండుగ కోటి తెనుంగు కుర్రలన్ ప్రాయము వచ్చినంతనే కృపాణములిచ్చితి యుద్ధమాడి వాజ్రేయ భుజాబలమ్ము దర్శింప జగమ్ము నవాబుతో సవాల్ చేయుమటంటివి ఈ తెలుగు రేగడిలో జిగిమెండు మాతరో. తల్లి నీ ప్రతిభా విశేషములు భూత ప్రేత హస్తములన్ డుల్లెన్ కొన్ని తరాల దాకా ఇప్పుడడ్డుల్వోయే సౌదామనీ వల్లి పుల్ల విభావళుల్ బ్రతుకు త్రోవల్ జూపు కాలములన్ మళ్ళెన్ స్వచ్ఛతరోజ్వల ప్రథమ సంధ్యాభానువేతించెడిన్. ఓ తెలంగాణ నీ పెదవులొత్తిన శంఖ మహారవమ్ములు ఈ భూతలమెల్ల నొక్కముగి బొబ్బలు పెట్టిన ఎట్లు దోచె. ఓహో తెలవార్చి వేసినవి ఒక్కొక్క దిక్కు నవోదయ అర్కరుక్ ప్రీత జలేజసూన తరళీకృత దేవ నదీ తరంగముల్. ఓ నిజాము పిశాచమా కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణా. తెలగాణమ్మున గడ్డి పోచయును సంధించెన్ కృపాణమ్ము రాజలలాముండను వాని పీచమడచన్ సాగించ యుద్ధమ్ము భీతిలిపోయన్ జగమెల్ల ఏమి యగునో తెల్యంగరాకన్ దిశాంచలముల్ శక్రధనుః పరంపరలతో సయ్యాటలాడెన్ దివిన్. నాలుగు వైపులన్ జలధి నాల్కలు సాచుచు కూరుచుండే కల్లోలము రేపినారు భువిలో నలుదిక్కుల గండి కొట్టి సంద్రాలకు దారినిచ్చిరి ధరాతలమెల్ల స్వతంత్ర వారి ధారాలులితమ్ముగా దొడగే రాజు రివాజులు బూజు పడ్డగన్.